అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, మనకి పోషన్ ట్రాక్ యాప్ 24.9.3 version ఉంది కదండి. ఈ వెర్షన్లో అప్డేట్ అయినవి ఏంటనేది ఒకసారి చూద్దాం. మనకి 3 to 6 years childrens ఉన్నారు కదండి. ఈ 3 to 6 years చిల్డ్రన్కి మనం ఫేస్ క్యాప్చర్ అనేది చేయాలి. అది ఎలా చేయాలనేది ఒకసారి చూద్దామండి. ఈ వెర్షన్లో అప్డేట్లో వచ్చింది. ఇప్పుడు 3 to 6 years childrens మనం ఓపెన్ చేసుకున్న తర్వాత చిల్డ్రన్స్ నేమ్స్ ఇలా కనిపిస్తాయి కదా. ఈ నేమ్ దగ్గర ఒకసారి మనం పేరు దగ్గర ఇలా టచ్ చేసుకుంటే, టచ్ చేసుకున్న తర్వాత ఒకసారి మీరు అందరూ కూడా గమనించాలి. ఇక్కడ చిల్డ్రన్ నేమ్ వచ్చింది. నేమ్ పక్కన సింబల్ వచ్చిన తర్వాత ఇక్కడ కెమెరా సింబల్ కనిపిస్తుందండి. ఈ కెమెరా సింబల్ దగ్గర ఒకసారి మనం టచ్ చేసుకోవాలి. ఇలా టచ్ చేసుకుంటే ఇక్కడ ఏం అడుగుతుందంటే ఇలాగా యాక్సెప్ట్ చేయమని అడుగుతుంది. ఓకేనా? ఇలా యాక్సెప్ట్ చేసిన తర్వాత ఫోటో క్యాప్చర్ అనేది అడుగుతుంది. ఇక్కడ చిల్డ్రన్ని ఫోటో క్యాప్చర్ అనేది చేయాలి. సేమ్ మనం ఫేస్ క్యాప్చర్ ఎలా చేస్తామో అలాగా ప్రతి చిల్డ్రన్కి కూడా మనం 3 to 6 years చిల్డ్రన్స్కి ఫేస్ క్యాప్చర్ అనేది చేయాలి ఈ విధంగా. ఇది ఒక అప్డేట్. నెక్స్ట్ మీరందరూ కూడా అపార్ ఐడి క్రియేట్ చేస్తున్నారు కదండి. అపార్ ఐడి క్రియేట్ చేస్తుంటే చిల్డ్రన్కి మదర్ ఆధార్ వేసి, పేరెంట్ ఆధార్ వేసి రిజిస్ట్రేషన్ చేశారు. కానీ ఇక్కడ మనకి పేరెంట్ ఆధార్కి అంటే 3 to 6 years childrens అంటే మ్యాక్సిమం అందరికీ కూడా ఆధార్లు వచ్చేసాయి. కానీ వీళ్ళకి ఏం చేస్తున్నారంటే ఆధార్ నెంబర్ అనేది ఫస్ట్ మనం ఎంటర్ చేయాలి. అపార్ ఐడి క్రియేట్ అవ్వాలంటే ఆధార్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేయటం ఎక్కడ అనేది కూడా ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనకి ఫేస్ క్యాప్చర్ అనేది అర్థమైంది కదండి. ఇక్కడ మెయిల్, ఫిమేల్, గర్ల్స్ అలాగే బాయ్స్ ఇలా ఉన్నారు కదా చిల్డ్రన్స్. నేమ్ టచ్ చేసుకుంటే ఇక్కడ నేమ్ దగ్గర కెమెరా సింబల్ ఉంది కదా, అక్కడ టచ్ చేసుకుని యాక్సెప్ట్ అనేది టచ్ చేసుకుంటే ఇలా ఓపెన్ అవుతుంది. ఓకేనండి. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఫోటో క్యాప్చర్ చేసుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు అపార్ ఐడి క్రియేట్ చేసుకోవడానికి చాలామందికి పేరెంట్ ఆధార్ వేసి రిజిస్ట్రేషన్ చేసామండి, చిల్డ్రన్ ఆధార్ వేస్తుంటే తీసుకోవట్లేదండి అన్నారు. కానీ ఇక్కడ చిల్డ్రన్ నేమ్ దగ్గర మనం ఇలా టచ్ చేసుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి యాడ్ చిల్డ్రన్ ఆధార్ అని వచ్చింది. అంటే చిల్డ్రన్కి ఆధార్ అనేది యాడ్ చేయకుండా అపార్ ఐడి క్రియేట్ అవ్వదు. ఓకేనండి. ఇప్పుడు నేమ్ అనేది టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ యాడ్ చిల్డ్రన్ ఆధార్ అని ఉంది కదా, ఇక్కడ టచ్ చేసేయండి. టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆధార్ కార్డులో నెంబర్ ఏదైతే ఉందో చిల్డ్రన్ ఆధార్ నెంబరు అది వేయాలి. అలాగే ఫుల్ నేమ్ ఏదైతే ఉందో చిల్డ్రన్ది ఆ నేమ్, అంటే ఆధార్ కార్డులో ఇంటి పేరు స్టార్టింగ్ లెటర్ క్యాపిటల్ లెటర్తో, మిగిలినవన్నీ స్మాల్ లెటర్స్లో ఉంటాయి. అలాగే అక్కడ అక్కడ ఎన్ని స్పేస్ ఇచ్చారు, ఎలా ఇచ్చారు, capital letter capital, small letter ఉంటే స్మాల్ లెటర్ చేయాలి. అలాగే ఆధార్లో ఉన్న విధంగా డేట్ ఆఫ్ బర్త్ అనేది వేయాలి. వేసిన తర్వాత వెరిఫై ఆధార్ అనేది మనం టచ్ చేసుకుంటే ఇక్కడ ఆధార్ డేటా అనేది, చిల్డ్రన్ ఆధార్ అనేది అప్డేట్ అవుతుంది. చిల్డ్రన్ ఆధార్ అప్డేట్ అయిపోయిన తర్వాత మీరు అపార్ ఐడి క్రియేట్ చేసుకుంటే ఐడి అనేది మీకు క్రియేట్ అవుతుంది. ఓకేనండి. ఈ విధంగా ఫస్ట్ మీరు చిల్డ్రన్ ఆధార్ అనేది యాడ్ చేయాలి. ఆ తర్వాత మాత్రమే అపార్ ఐడి క్రియేట్ చేయాలి. చిల్డ్రన్ ఆధార్ ఆల్రెడీ వేశారనుకోండి, కొంతమంది పిల్లలకి చిల్డ్రన్ ఆధార్ వేసేసారు కాబట్టి ఇక్కడ ఈకేవైసీ ఫేస్ క్యాప్చర్ వెరిఫికేషన్ అని వచ్చింది. అలాగే ఇక్కడ చూడండి, అపార్ ఐడి కూడా క్రియేట్ అయ్యింది. ఈ విధంగా అపార్ ఐడి కూడా క్రియేట్ అవుతుంది. చిల్డ్రన్ ఆధార్ వేసిన వాళ్ళకి మాత్రమే ఐడి అనేది క్రియేట్ అవుతుంది. ఎవరికైతే మీరు చిల్డ్రన్ ఐడి వేయకుండా అపార్ ఐడి క్రియేట్ చేసాలని చూస్తే వాళ్ళకి హ్యాంగ్ అయిపోయినట్టు వైట్గా వస్తుంది స్క్రీను. అలా వచ్చిన ప్రతి చిల్డ్రన్కి మీరు పేరు ఇలాగ టచ్ చేసుకొని యాడ్ చిల్డ్రన్ ఆధార్ అని ఉంటుంది కదండి, నేమ్ టచ్ చేస్తే ఇక్కడ యాడ్ చిల్డ్రన్ ఆధార్ అని వచ్చింది కదా, ఇక్కడ యాడ్ చిల్డ్రన్ ఆధార్ అనేది చేయాలి. ఇలా చేసుకుంటేనే మీకు అపార్ ఐడి క్రియేట్ అవుతుంది. ఇది టచ్ చేసుకొని చేస్తేనే మీకు ఐడి అనేది క్రియేట్ అవుతుంది. ఇది చేయకుండా అపార్ ఐడి క్రియేట్ అవ్వదు. ఓకేనండి. అలాగే మీరందరూ కూడా ఇప్పుడు 3 to 6 years చిల్డ్రన్కి ఈ వెర్షన్లో వచ్చిన చేంజెస్ ప్రకారం ఇక్కడ టచ్ చేసి కెమెరా బొమ్మ దగ్గర టచ్ చేసి ఫోటో తీసి ఇక్కడ యాక్సెప్ట్ చేసి కెమెరాలో పెట్టి ఫోటో తీసేసి I blinking అని చెప్పేసేసి ఇక్కడ ఫోటో వస్తుంది. ఈ ఫోటో వచ్చిన తర్వాత సేవ్ సబ్మిట్ అని వస్తుంది. సేవ్ చేసి సబ్మిట్ చేసేస్తే ఫోటో సబ్మిట్ అయిపోతుంది. ఈ విధంగా చేయాలి చిల్డ్రన్కి. ఓకేనండి. ఈ విధంగా మనం ఫోటో క్యాప్చర్ అనేది చేసిన తర్వాత ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ అడుగుతుంది కదా, ఇక్కడ చూడండి. ఇలాగ మీరు ఇలా ప్లీజ్ ఇలా వస్తుంది ఫోటో ఇమేజ్. వచ్చిన తర్వాత ఇక్కడ మనకి వెంటనే తీస్తే అవుతుంది. ఇక్కడ సేవ్ అనేది కొట్టేసేయచ్చు. సేవ్ కొట్టేసేస్తే ఫోటో కరెక్ట్గా వస్తే సేవ్ అని వస్తుంది, అయిపోతుంది. ఇలా సేవ్ అనేది చేసిన తర్వాత ఓకే అవుతుంది, సబ్మిట్ అయిపోతుంది, అంతే. అంతకు మించి ఇక్కడ పెద్ద ఇబ్బంది అయితే లేదు, చాలా స్పీడ్గానే అవుతుందండి ఈ వెర్షన్లో. మీరందరూ కూడా 3 to 6 years చిల్డ్రన్కి అపార్ ఐడీలు క్రియేట్ చేయాలి. అలాగే చిల్డ్రన్కి 3 to 6 years చిల్డ్రన్కి నేమ్ ఓపెన్ చేసి కెమెరా బొమ్మ టచ్ చేసి ఫేస్ క్యాప్చర్ తీయాలి. ఈ వీడియోలో చెప్పిన విధంగా అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా ఫేస్ క్యాప్చర్ చేయండి 3 to 6 years చిల్డ్రన్కి.